Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
1947 జనవరి 30న బిర్లా హౌస్ వద్ద నాథూరాం గాడ్సే అందరూ చూస్తుండగా మహాత్మునిపై కాల్పులు జరిపారు. ఆ మహనీయుని 77వ వర్ధంతి గాంధీ వర్ధంతి రోజును దేశం మొత్తం షాహీద్ దివాస్ గా జరుపుకుంటున్న సందర్భంగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు ఈరోజు కావలిలో గాంధీ విగ్రహానికి జనసేన నాయకులు మరియు వీర మహిళలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుధీర్, బాలు, లక్ష్మి ప్రసంగించారు. అదే క్రమంలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి చెప్పినట్లు ఊరికి వీధి పేరు కాదు గాంధీ, కరెన్సీ నోటు మీద నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదు గాంధీ, తలరాతల యమయాతన తీర్చిన వరదాత గాంధీ అని. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ coordinator Sudheer, IT coordinator Balu, Sadhu Sridhar, Sunkara Vinay, Augustine, Srinu, Eshwar, Mohan, వీర మహిళలు కొప్పోలు లక్ష్మి, మాధురి, లక్ష్మీ ప్రసన్న, కొప్పోలు యామిని, ప్రసన్న, గౌతమి, సుహాసిని, యజ్ఞలక్ష్మి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
వీడియో పోతుంది.
జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున అలహరి సుధాకర్ గారి ఆదేశాల మేరకు గాంధీజీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. 78వ వర్ధంతి సందర్భంగా జనసేన నాయకుల తరఫున, జన సైనికుల తరఫున, వీర మహిళల తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై జై జనసేన. అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతిపిత బాపూజీ గాంధీజీ గారి 78వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గ జనసేన తరఫున ఆయనకి పూలమాల వేసి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ రోజున గాంధీ తాత గారు భారతదేశానికి జాతిపితగా ఉండి ఏ రోజైతే ఒక ఆడపిల్ల అర్ధరాత్రి పూట నడిచిందో ఆ రోజు నిజమైన స్వతంత్రం అని చెప్పిన ఎవరైతే ఉన్నారో అదే స్ఫూర్తితో శ్రీ మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ కూడా ఏది కూడా ఇబ్బంది లేకుండా ఆడపిల్లకి ఎక్కడ భయపడకుండా నడి రోడ్డు మీద కాదు, ఏదైనా ఆఫీసుల్లో కూడా ఎక్కడైనా వాళ్ళు ముందుగా రాణించాలనే సిద్ధాంతంతో మహిళలకు కొత్త కొత్త గుర్తింపు తెచ్చేలాగా మా పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి. ఈరోజు గాంధీ గారిని స్మరించుకొని ఈ గాంధీ బొమ్మ సెంటర్లో ఆయనకి ఘన నివాళులు జరపడం జరిగింది. దీంతో పాటు మా జన సైనికులు, వీర మహిళలు అందరూ రావడం జరిగింది. దీన్ని శ్రీ అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ఈ రోజున గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మేము జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అందరం వచ్చి ఆయనకి పూలదండ వేసి నివాళులు అర్పించాము. జై హింద్, జై జనసేన.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.